హలో ఎవ్రీవన్, సఖీ తెలుగు ఛానల్కి స్వాగతం అండి. మార్నింగ్ కెమెరా పట్టుకున్నామా ఢామ్, ఇంకా అన్ని పనులు ఆగిపోతాయి కదండి. ఎంత మనం ఎన్ని రోజుల నుంచి మనం రెగ్యులర్గా చేస్తున్న వర్క్స్ అయినా ఒక్క పది నిమిషాలు లేట్ చేసామా ఇంకా పనులన్నీ లేట్ అయిపోతూనే ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ ఇట్లాంటి చిన్న చిన్న ఆనందాలను కూడా కోల్పోతున్నామేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి బిజీ షెడ్యూల్లో. అంటే ఏం మీరు అంత బిజీ అనకండి, చిన్నపిల్లలు ఉండే ప్రతి ఇంట్లో బిజీ అనేది కామన్ వర్డ్ అనమాట. ఫస్ట్ మనం వర్క్ స్టార్ట్ చేసేది ఈ ముగ్గుతోనే కదండి. ఈ ముగ్గు వేసుకున్నాక మనం పసుపు కుంకుమ వేసుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని అంటారు. అది ఎంత నిజమో నాకు తెలీదు. అమ్మమ్మల నుంచి, అమ్మల దగ్గర నుంచి నా దాకా కూడా ఇది కంటిన్యూ అవుతుంది. మరి నెక్స్ట్ జనరేషన్లో కంటిన్యూ అవుతుందో లేదో వేచి చూడాలన్నమాట. తర్వాత దేవుడి పూ- పూజ కోసం అన్ని దేవుడి పటాలన్నీ తీసి కడిగేంత ఓపిక లేకపోయినా ఉన్న దాంట్లో దేవుడి సామాన్లైనా తోముకుందామని తీసి క్లీన్ చేసుకుంటున్నాను. అట్లా చేసుకుంటున్నప్పుడు నాకు అనిపించింది అనమాట, దేవుడి సామాన్లు రోజు కడిగి రోజు పెట్టడం అంటే అంత కుదిరే పని కాదు చాలామందికి. వారంలో ఒకటో రెండు సార్లు నాలాగా క్లీన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా చేసుకునే వాళ్ళు ఏంటంటే రెండు సెట్స్ మెయింటైన్ చేసుకుంటే బెస్ట్ ఏమో అనిపించింది. ఇది వరకు చాలామంది దగ్గర కూడా తరవుగా విన్న మాట ఏంటంటే, ఒకరోజు పెట్టిన పూజ రెండో రోజుకి అవే వాడితే అది ఏంటంటే పాస్ ఎక్కిపోతుంది అని అంటారంట. కానీ అది నిజమో కాదో నాకైతే తెలీదు. ఈ మధ్యలో కాలంలో నేను వింటున్నాను. మా అమ్మలో అలా చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు కూడా కంటిన్యూగా వారంలో ఒక్కసారి మాత్రమే తోముకొని పూజ చేసుకునేవాళ్ళు. ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు ఒక సెట్తోనే కంటిన్యూ చేయొచ్చు. లేదంటే రెండు రెండో సెట్ పెట్టుకుంటే మనకి ఒకరోజు ఒకటి, ఒకరోజు ఒకటి వాడుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. వర్షాలు పడడంతో ఇది ఏ కాలమో కూడా తెలియట్లేదు. మృగశిర కార్తె అంటే వర్షాలు పడతాయి, కానీ ఎండ కూడా అలాగే వస్తుంది. అలాగే వాటితో పాటు పువ్వులు బాగా వస్తున్నాయి, వాటితో పాటు ఇన్సెక్ట్స్ కూడా బాగా వస్తున్నాయండి. ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నింటినీ ఒక్కసారిగా తినేసినాయి అన్ని గొంగళి పురుగులు. ఇంకా నా గొంగళి పురుగులు అంటే చాలా భయం. అయితే ఇందాక పువ్వుల గురించి చెప్తున్నాను కదా, ఈ మధ్య నాకు కదంబం చెట్లు బాగా కనిపించినాయండి. అంటే కదంబం చెట్టు అంటే ఇది వరకు నాకు ఏంటో కూడా తెలీదు, ఆ పువ్వులు అంటే కూడా తెలీదు. నేను కూడా యూట్యూబ్లో లాస్ట్ ఇయర్ చాలామంది పెడితే చూసింది. ఆ చెట్టు కనిపించింది, చాలా హైట్ ఉందండి. కదంబం పువ్వు యొక్క ప్రత్యేకత కోసం అన్నిటి కోసం చెప్తున్నారు, కానీ ఆ పువ్వు తెచ్చి పూజ చేయాలి అంటే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ఎవరూ చెప్పటం లేదు. నేను చెప్తున్నాను, మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఆ పువ్వు చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే దాన్ని మనం కొమ్మతో ఇరుచుకొని జాగ్రత్తగా ఆ పైన రేకులకు తగలకుండా ఉంటే చాలా మంచిది. లేదంటే ఆ రేకులు తగిలితే ఆ పువ్వు అనేది వంగిపోతుంది. ఆ పువ్వు రేకులు కూడా కొన్ని రాలిపోతున్నాయి. అలా కాకుండా దాని కాడతో పాటు తీసుకొని వచ్చి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ రోజు పువ్వు ఆ రోజు తెచ్చుకుంటేనే మనకి పూజలో అవి అందంగా కనబడతాయి, లేదంటే నలుపుగా కనబడతాయండి. ఇది ఎవరు చెప్పలేదు, బట్ నేను అనుభవంతో తెలుసుకున్న విషయం. పొద్దున్నే మనం టిఫిన్లోకి ఏదో ఒకటి చేస్తాంగా. నేనైతే ఈరోజు ఊతప్పం చేశానండి. మీరేం చేశారు? మా వైజాగ్ సైడ్ అయితే ఇది ఊతప్పం కన్ఫామ్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఉంటుంది చాలా వరకు. అది అలవాటు అయిపోయిందనమాట మాకు ఇప్పుడు. నేను దాంతో పప్పు గోంగూర కూడా చేసి అదొక్క దాంతోనే కానిచ్చేసాను ఈరోజుకి. ఎందుకంటే పూజ చేసుకునే టైము ఎక్కువైంది కాబట్టి వంట టైంని తగ్గించానమాట. రోజు అలాగే చేయను, ఏదో ఒక రసం, పప్పు లేకపోతే దానికి కాంబినేషన్లో కర్రీ చేస్తాను. ఈరోజు కుదరలేదు కాబట్టి ఇలా. ఎప్పటి నుంచో పాడైపోయి ఉన్న ప్రమిదలు ఇంట్లో ఉన్నాయండి. కలర్ పాడైపోయినవి, విరిగిపోయినవి కూడా ఉన్నాయి. అయితే వాటిని ఊరకనే పడేయడం నాకు ఇష్టం లేదు. ఏదో ఒకటి చేసి దాన్ని యూజ్ చేసేయాలనుకున్నా. అయితే కలర్స్ వేసేటప్పటికి చాలా అందంగా అనిపించాయి. అయితే కలర్స్ వేసినా మళ్ళీ దీని మీద దీపం పెట్టాలి అన్న ఆలోచన అయితే నాకు లేదు. ఎందుకంటే ఒకసారి వద్దు అనుకున్నాక మళ్ళీ పెట్టడం అంత ఇష్టం లేదు. అందుకని వీటిని గార్డెన్లో డెకరేషన్ పీసెస్ కింద పెట్టేసుకున్నాను. బయటికి రాగానే చూస్తే చాలా అందంగా ఉంటున్నాయి. ఈ మధ్య గార్డెన్ పాడైంది కదండి, దాన్ని రెక్టిఫై చేయడానికి ఇట్లా చిన్నగా ఏదో ఒక మార్పు చేస్తే బాగుంటుందని ఇలా ట్రై చేశాను. ఈ ఐడియా మీకు నచ్చిందండి? నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.